రెండు నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం. మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. సూర్యాపేట జిల్లా kodada మరియు హుజూర్నగర్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, నిత్యం రెండు నియోజకవర్గ ప్రజల కొరకు శ్రమిస్తూ మీరే మా కుటుంబ సభ్యులని, ఈ రెండు నియోజకవర్గాలను అభివృద్ధి పథంలో నడిపించుటకు ఇంతకు ముందు వేల కోట్ల రూపాయల నిధులను సమకూర్చి మరల కొన్ని వేల కోట్ల రూపాయల నిధుల కొరకు ప్రయత్నం చేస్తూ ఈ రెండు నియోజకవర్గాలను తన రెండు కళ్ళగా భావిస్తూ ఒక సైనికుడి వలె కంకణం కట్టుకుని ముందుకు సాగుతున్న మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర నీటి పారుదల మరియు పౌర సరఫరాల శాఖల మంత్రి వర్యులు శ్రీ కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నియోజకవర్గమే కాదు, రాష్ట్రమే కాదు, ప్రపంచమే కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని ఒక మహత్తరమైన పథకాన్ని మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన రెండు నియోజకవర్గాల్లో ప్రారంభిస్తున్న సందర్భంగా మన వైపు ప్రపంచమే చూస్తూ ఆశ్చర్యపోయే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మార్చి 30 తారీఖున తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రేషన్ కోటా నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మార్చి 30వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో హుజూర్ నగర్లో రామస్వామి గుట్ట పరిధిలో మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారితో బహిరంగ సభ నిర్వహించిన స్థలానికి నూతనంగా రాజీవ్ ప్రాంగణంగా నామకరణం చేస్తూ చేయబడిన రాజీవ్ ప్రాంగణంలో భారీ బహిరంగ సమావేశంలో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి తామని రెండు నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వారి వారి కుటుంబ సభ్యులు, పిల్ల పాపలతో కలిసి సుమారు 50,000 మందితో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మరియు భారీ ఎత్తున జరుగుతున్న బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో kodada మరియు హుజూర్నగర్ నియోజకవర్గాలకు చెందిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా గ్రంథాలయ చైర్మన్లు, డైరెక్టర్లు, పీసీఎస్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్స్, పీసీసీ డెలిగేట్ సభ్యులు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, వార్డ్ కౌన్సిలర్స్, గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజకీయ ప్రముఖులు, పెద్దలు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. తోల గురునాథం, kodada నియోజకవర్గం ప్రతినిధి.
80 కోట్లతో డబుల్ రోడ్డు కట్టిస్తున్నాం. అయినా వాళ్ళ పంచాయతీలు అయిపోతలేవు.
అయినా రోజు పంచాయతీ. అన్ని మండలాలకి చింతలపాలెం, పాలకీడు, అనంతగిరి కొత్త మండలాలకి పోలీస్ స్టేషన్ బిల్డింగ్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు కట్టించినాం. జాన్పాడు దర్గాకి 500 కోట్లతో కొత్త లిఫ్ట్ కట్టిస్తున్నాం. ముత్యాల బ్రాంచ్ లిఫ్ట్కి 1000 కోట్లతో కొత్త లిఫ్ట్ కట్టిస్తున్నాం. పాత లిఫ్ట్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయినా, ఒక ఆయిల్ అయిపోయినా కానీ నేనే చేయిస్తున్నా. మీరేం లేదు, ఇంటి ఊర్లో కూర్చొని మంచిగా పండుకొని నాకు ఫోన్ చేయడం మొబైల్ అంతే. అదనపు రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడుతున్నాము. మరి ముఖ్యమంత్రి గారు నేను చర్చించిన తర్వాత ఉగాది రోజు వేరే చోట ఎందుకు పెట్టాలి, హుజూర్ నగర్లో పెడదాం అనుకున్నాం. అక్కడైనా నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, ఇక్కడ నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. సో మీతో ఒక 4 సార్లు ఇంటరాక్షన్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్లో సన్న బియ్య కార్యక్రమము ఉగాది రోజు 30 తారీఖున హుజూర్ నగర్లో మన ఊర్లో మొదలు పెడుతున్న విషయాన్ని దయచేసి మీ అందరూ గమనించాలి. అటు కూర్చున్న వాళ్ళు సపోర్ట్ కొడతలేరు, మీకు ఇష్టం లేదా? లేకపోతే అలసిపోయిందా? ఎండ ఎక్కువైందా? ఏం చేయాలి? నేను నిలబడితేనే వాళ్ళు వద్దంటున్నారు, ఈ మైక్ ఇన్నే ఉన్నాయంటున్నారు.